Pawan Kalyan గారు హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం మరో 5 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. దసరా కానుకగా సెప్టెంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది ఈ సినిమా. ఈ సినిమాపై అభిమానులు అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఓజీ ఫేవర్ నడుస్తోంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ మూవీ గురించే చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు హైప్ రెట్టింపు చేయడానికి మేకర్స్ సరికొత్త అప్డేట్స్తో ముందుకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా గురించి అలాగే Pawan Kalyan గారి గురించి కొన్ని కీలక విషయాలు పంచుకున్నారు సెలబ్రిటీలు. తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారి ఓజీ సినిమా కోసం అందరూ ఎలా ఎదురు చూస్తున్నారో సెలబ్రిటీలు కూడా అలానే ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఓజీ సినిమాని ఖచ్చితంగా చూస్తా. ఓజీతో థియేటర్లో 2.5 గంట ఊచకోతే పవర్ స్టార్ ఫ్యాన్స్కి నేను ముందుగానే మాటిస్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాలో Pawan Kalyan గారి సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఇమ్రాన్ హష్మీతో పాటుగా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, టిన్ను ఆనంద్, హరీష్ ఉత్తమన్ తదితరులు కీలక పాత్రల్లో పోషిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రూపొందుతున్న ఈ చిత్రానికి ఎస్ తమన్ సంగీతం సమకూర్చారు.